ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ కోడెలు ఉన్నాయి. ఎన్ని పళ్ళు ఏందో చదువుతాం. మరి ఎన్ని పళ్ళు ఉంటాయి? రెండు ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది? వల్లూరు, కొల్లూరు. ఎక్కడ అది? ఉట్కూరు మండల్, కొల్లూరు, నారాయణపేట జిల్లా. అడిగిరా రేటు మళ్ళీ ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? యాభై వేలు. రెండా ఒకటే? అది మీది కదా? రెండు జతనే కదా? జత ఎంత అడిగినరు? ఈ ఒక్కొక్క దాన్ని యాభై వేలు అడిగినరా? ఈ మీరు ఎంత చెప్తున్నారు ఇప్పుడు జోడికి? రెండింటికైతే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి లాస్ట్ రేట్ ఇచ్చే రేట్ ఏం రేటు? ఒకటి పదహైదు అయితే ఇస్తారు. పొడుచుకం తనక ఉందా? ఏం లేదు. పని బాగోతా? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలు. పేరేం పేరు? రవికుమార్ అంట. మీవే మీ తమ్ముడా? మీవేనా? వీళ్ళవేనంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పండి Shiva. Seven nine eight nine double zero three seven two zero. Friends, ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా.